హలో వ్యూయర్స్, మన కరెంట్ షూట్ అయితే సౌత్ ఇండియా జ్యువెలర్స్ అండి. కూకట్పల్లి స్టోర్ లో అయితే నేను నెక్లెస్ కలెక్షన్స్ అనేవి షూట్ చేస్తున్నాను. Already full length video channel అయితే లైవ్ అవుతుంది. ఈ షార్ట్ కి కింద లింక్ అయితే ఇస్తాను. ఎక్కువ కలెక్షన్స్ చూడాలి అనుకున్న వాళ్ళు ఫుల్ లెంత్ వీడియోని అయితే చెక్అవుట్ చేయండి. ఇప్పుడు రీల్ అయితే కొన్ని శాంపుల్ కలెక్షన్స్ అయితే పోస్ట్ చేస్తున్నాను. సో మనకి స్టార్టింగ్ Lightweight నుండి నెక్లెస్లు అండి. ఈ రోజు ఎపిసోడ్ లో అయితే మీకు 5 గ్రామ్స్ నుండి 60 గ్రామ్స్ లోపు కలెక్షన్స్ అయితే కవర్ చేస్తాను. ఈ మోడల్ వచ్చేసరికి స్టోన్ ప్యాటర్న్ విత్ ముత్యాల హ్యాంగింగ్ అండి. 5 గ్రామ్స్ ఆఫ్ gold weight అయితే డిజైన్ చేశారు. అండ్ వన్ మోర్ వెరైటీ అండి. సో ఈ మోడల్ అయితే మన సబ్స్క్రైబర్స్ కి మోస్ట్ ఫేవరెట్ డిజైన్ అండి. ఎప్పుడు పెట్టినా ఇటువంటి కలెక్షన్స్ అనేవి ఎక్కువగా ఫాస్ట్ గానే సోల్డ్ అవుట్ అవుతాయని చెప్పొచ్చండి. సో ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. Green stone combination, Nellore work concept లాగా టూ లైన్ మోడల్ అయితే డిజైన్ చేశారు. మినీ హారం లెంత్ అయితే వస్తుందండి డిజైనింగ్. ఇన్ కేస్ మీరు పగడాల కాన్సెప్ట్ లో చూస్తున్నారు అనుకుంటే వాటిలో కూడా మోడల్స్ ఉన్నాయండి. సో ఈ మోడల్ వచ్చేసరికి మీకు జస్ట్ 14.8 గ్రామ్స్ లో డిజైన్ చేసిన నెక్లెస్ అండి. పగడాల కాన్సెప్ట్ లో అయితే వస్తుంది. స్టోన్ డీటెయిలింగ్ కూడా వస్తుందండి. సో బొట్టుమాలలో కూడా మన వ్యూయర్స్ కలెక్షన్ అడిగారు. సో బొట్టుమాలలో కూడా కొన్ని మోడల్స్ అయితే రీల్లో నేను షేర్ చేస్తున్నాను. అలానే ఫుల్ లెంత్ వీడియోలో కూడా కవర్ చేశాను. సో కంటేలోనే చాలా మోడల్స్ అయితే చూపించానండి. అందులో స్టోన్ ప్యాటర్న్ ఉంది, అమ్మవారి డీటెయిలింగ్ లో కూడా మనకి మోడల్స్ అయితే ఉన్నాయి. సో వీటి యొక్క వెయిట్స్ అనేవి నేను ఫుల్ లెంత్ వీడియోలో అయితే చూపించాను. ఇన్ కేస్ నక్షి ప్యాటర్న్ పగడాల కాన్సెప్ట్ లో చూస్తున్నారు అనుకుంటే నక్షి మోడల్స్ కూడా చాలానే వెరైటీస్ ఉన్నాయండి స్టోర్ లో. ఈ మోడల్ కూడా అమ్మవారి కాన్సెప్ట్ లో అయితే డిజైన్ చేశారు. ఇన్ కేస్ బ్రైడల్ కలెక్షన్ చూస్తున్నారు అనుకుంటే బ్రైడల్ కలెక్షన్స్ లో కూడా మోడల్స్ ఉన్నాయండి. ఈ డిజైనింగ్ కూడా చూడండి ఎంత హెవీ లుక్ అయితే ఉందో. సో ఎవరికైనా సరే ఇటువంటి కలెక్షన్స్ రిక్వైర్మెంట్ ఉంది, ఇప్పుడు రానున్న వెడ్డింగ్ సీజన్ కి మాకు ఈ కలెక్షన్స్ కావాలండి అనుకున్న వాళ్ళు ఏదో స్టోర్ విజిట్ అయినా చేయొచ్చండి. లేదు అనుకుంటే మీరు వాట్సాప్ లో కూడా ప్రైస్ ఎంక్వైరీ చెక్ చేసుకొని కూడా మీరు స్టోర్ విజిట్ చేసి అయితే షాపింగ్ చేసుకోండి. స్క్రీన్ షాట్ అనేది తప్పకుండా క్యారీ చేయండి. అండ్ ఈ కలెక్షన్స్ అన్ని కూడా కూకట్పల్లి బ్రాంచ్ అయితే నేను షేర్ చేస్తున్నాను. సో రీల్ నచ్చితే తప్పకుండా సేవ్ చేసుకోండి.